చూడండి, ఈ బ్రాస్లెట్ వచ్చేసి ఇది ఇటాలియన్ బ్రాస్లెట్స్. ఇది వచ్చేసి చిన్న అబ్బాయికి తీసుకున్నాం అనమాట, తీసుకున్నాను. తర్వాత ఇది వచ్చి పెద్ద అబ్బాయికి తీసుకున్నాను. ఇది ఏమైందంటే పెద్ద అబ్బాయి అయితే వాడాడు, పూల తోటకైతే మందులు కొట్టాడు, చేతిలోనే ఉండింది. ఇది ఎందుకు నల్లగా వేడి వల్ల అయిపోయిందో ఎందువల్ల అయిపోయిందో మరి దీన్ని అయితే క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకేనా, ఎలా వస్తుందో చూద్దాము. వాటర్ అయితే వేస్తున్నాను, బ్రాస్లెట్ వేసేసాను, ఉప్పు వేస్తున్నాను, అలాగే వంట సోడా, ఇది వంట సోడా కూడా వేసాను. అలాగే ఒక నిమ్మకాయ పిండి వేస్తున్నా. తర్వాత షాంపు కూడా వేస్తున్నా. మరిగిద్దాం కొద్దిసేపు. అయితే పొంగుతూ ఉంది, మళ్ళీ వేస్తారు. ఈ వాటరు ఈ బౌల్లో వేసేద్దాం. బ్రష్ అయితే తీసేసుకున్నాను, బ్రాస్లెట్ చూద్దాం. చూడండి ఇలా ఉంది.
పిల్లలకు
ఇది కొంచెం బ్రష్ చేసి టూత్ పేస్ట్తో తోమేద్దాము, టూత్ బ్రష్తో సారీ. చూడండి ఈ విధంగా అయితే వచ్చేసింది.
నిన్న కాలం చేస్తావు పూలంతా.
చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో,
శివయ్య ఉన్నదా?
బాగా వచ్చింది కదా. అంటే ఇది కొత్తది, ఇటు సైడ్ ఇది కొత్తది. ఇది ఇప్పుడు మనం నల్లగా పోయిందన్నాం కదా, అది పర్వాలేదు కదా ఫ్రెండ్స్, అప్పటికి ఇప్పటికి చాలా తేడా.
నేట పోవాలా ఏట తల్లి యాడ డబ్బులు అని అన్నాడు.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
అంటే మనము తగిలికి ఏం బాగలేదు తగిలి చూసినావా?
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కొత్తది, అస్సలు వాడలేదన్నమాట, యూజ్ చేయలేదు. ఇది వచ్చేసి పాతది, నేను క్లీన్ చేశాను కదా,
వాడికి రేపు నెలకు రెండు నెలలు అయిపోతుందంట బాగుంది కదా తగిలి.
క్లీన్ చేసిన తర్వాత వచ్చింది. ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
ఒకటి.